US bakes and bites ఈ రెస్టారెంట్లో చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ప్రతి సెలబ్రేషన్స్ ఇక్కడ ఆఫర్స్తో సెలబ్రేట్ చేసుకోవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా ఈ రెస్టారెంట్ని విజిట్ చేయండి. మన పంటకాలవ రోడ్లోనే సనత్ నగర్ దగ్గర. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీవీఆర్. రెస్టారెంట్లో బిర్యానీ మేకింగ్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి డౌట్. ఈ రెస్టారెంట్ మేకింగ్ స్టైల్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. అంతేకాకుండా ఈ రెస్టారెంట్లో యూస్ చేసే స్పైసెస్ దగ్గర నుంచి పెరుగు కానీ, గీ కానీ, మసాలాస్ కానీ అన్నీ నెంబర్ 1 క్వాలిటీ యూస్ చేస్తున్నారు. మస్ట్ అండ్ షుడ్గా ఈ రెస్టారెంట్ని అయితే మీరు ట్రై చేయండి. మీకు కంప్లీట్గా బిర్యానీ మేకింగ్ నేను ఇక్కడ చూపించబోతున్నాను. అసలు బిర్యానీని ఎలా మేక్ చేస్తారు అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీరు కంప్లీట్గా చివరి వరకు చూస్తే మీకు దీని చూసిన వాళ్ళకి స్పెషల్ ఆఫర్స్ గురించి కూడా నేను చెప్తాను.
ఈ వీడియో చివరి వరకు
దానివల్ల మీకు చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. కిట్టి పార్టీస్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఇంకా ఏమైనా చేసుకోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలి ఈ రెస్టారెంట్లో అని మీరు అనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు మంచి ఆఫర్ని అయితే నేను పరిచయం చేస్తాను. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్గా మసాలాస్ అన్నీ వేసి ఫ్రై చేసుకున్నారు. ఆ తర్వాత ఆనియన్స్ వేశారు, టమాటాస్ వేశారు, ఆ తర్వాత చికెన్ వేశారు. సో ఈ విధంగా మీరు అనేది స్పైసెస్ని ఇట్లా మేక్ చేస్తున్నారు. చాలా హైజెనిక్గా వీళ్ళు అనేది కుక్ చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు ఒక్కసారి గమనించండి, వీళ్ళు వాడే స్పైసెస్ కానీ అవి కానీ చాలా ఆర్గానిక్ అన్నమాట. సో మీరు ఒక్కసారి చూడొచ్చు ఈ వీడియోలో కంప్లీటెడ్గా. సో వాళ్ళు కిచెన్ కూడా చాలా హైజెనిక్గా ఉంది. అలానే చికెన్ కూడా 3 టైమ్స్ అనేది వాష్ చేశారు. సో చాలా బాగుంది. అలానే వీళ్ళు విజయ గీ మాత్రమే యూస్ చేస్తున్నారు. అలానే విజయ కర్డ్ మాత్రమే యూస్ చేస్తున్నారు. సో అన్నీ హైజెనిక్గా ఉన్నాయి, గుడ్ ఫర్ హెల్త్ అనమాట. ఈ రెస్టారెంట్ని అయితే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసేయచ్చు. ఇదిగోండి, ఎగ్ మార్క్ నెయ్యి విజయ వాళ్ళది మాత్రమే యూస్ చేస్తారు వీళ్ళు. సో అలానే పక్కన కట్టా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. దానితో పాటు మీకు వాటర్ అనేది బాయిల్ చేస్తున్నారు. ఫ్లేవర్డ్ కోసం మసాలాస్ అన్నీ వేస్తున్నారు. అది రైస్ అనేది బాయిల్ చేయడం కోసం అనమాట. సో కంప్లీట్గా వీళ్ళు వాడే ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తున్నారు, విజయ కర్డ్ అది. సో అట్లా అనమాట. సో వీళ్ళ ప్రైసెస్ కానీ మొత్తం కంప్లీట్గా ఈ వీడియోని కనుక మీరు ఈ రెస్టారెంట్లో చూపిస్తే మీకు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయి. అవి ఏంటి అనేది నేను కంప్లీట్గా వీడియో చివరి వరకు చూస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మస్ట్ అండ్ షుడ్గా అది కూడా వీళ్ళు price starting at ₹99, only just for 99. ఇదే వీళ్ళ restaurant name, US bakes and bites అనమాట.
సో మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయండి ఈ రెస్టారెంట్కి. మినీ రెస్టారెంట్ సూపర్ అంటే సూపర్ టేస్ట్తో హైజెనిక్గా ఇస్తున్నారు. ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది. ఈ రెస్టారెంట్ స్పెషల్ ఏంటంటే, సో వీళ్ళ దగ్గర sweets, bakery items, mocktails, cakes, everything, biryanis, everything వీళ్ళ దగ్గర ఉంటాయి. మీరు బయటికి వెళ్ళవలసిన అవసరమే లేదు. మీకు కావాల్సిన పిజ్జాతో సహా పబ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో కంప్లీటెడ్గా మీరు ఏది కావాలన్నా ఈ రెస్టారెంట్లోనే మీరు టేస్ట్ చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, సెలబ్రేట్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. ఆల్ ఇన్ వన్ రెస్టారెంట్ అంటే vijayawadaలో ఇదే అయ్యి ఉండొచ్చు. సో మస్ట్ అండ్ షుడ్గా మీరైతే ట్రై చేయండి ఈ ప్లేస్ని ఒకసారి. దీని లొకేషన్ వచ్చేసి పంటకాలువ రోడ్, vijayawada సనత్ నగర్ దగ్గర, పంటకాలువ రోడ్ సనత్ నగర్ లొకేషన్లో రామాలయం పక్కనే ఉంటుంది. యుఎస్ బేక్స్ అండ్ బైట్స్ అనమాట ఈ రెస్టారెంట్ పేరు. మస్ట్ అండ్ షుడ్గా దీనిలో విజిట్ చేయండి. రైస్ కూడా ఒరిజినల్ క్వాలిటీ రైస్ యూజ్ చేస్తున్నారు, బాస్మతి రైస్ కూడా. స్పైసెస్ కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. అట్లా చాలా స్పైసెస్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ, క్వాంటిటీ అన్ని విధాలా బాగుంది. వీళ్ళు బిర్యానీ టేస్ట్ చేయడం కోసం స్టూడెంట్స్ కోసం స్పెషల్ ప్యాక్ 99 రూపీస్కే ఇస్తున్నారు సింగిల్ బిర్యానీ. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. అంతేకాదు వీళ్ళ దగ్గర వచ్చేసి స్పెషల్ ఆఫర్, ఈ వీడియో కనుక మీరు వాళ్ళకి చూపిస్తే స్పెషల్ ఆఫర్గా మీకు 5 పీపుల్స్ ఇక్కడ కనుక మీరు ఈట్ చేసిన పార్సిల్ తీసుకువెళ్ళినా కూడా 5 పీపుల్స్కి మీరు పార్సిల్ తీసుకెళ్తే మాక్టైల్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నారు. ఈ వీడియో మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్గా 5 బిర్యానీస్ మీరు అక్కడ ఆ ప్లేస్లో బిల్ చేసినా కానీ, లేదా 5 బిర్యానీస్ మీరు పార్సిల్ తీసుకువెళ్ళినా కానీ వీళ్ళు మాక్టైల్స్ అనేవి ఫ్రీగా మీకు బిల్ చేయకుండా ఫ్రీగా అయితే ఇచ్చేస్తున్నారు. అది మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్ అనమాట. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో ఇది మీకు మంచి ఆఫర్ అనే నేను చెప్తున్నాను. ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ, autonagarలో వర్క్ చేసే వర్కర్స్ కానీ, ఎవ్రీథింగ్ ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా కూడా ఇది బెస్ట్ హైజెనిక్ రెస్టారెంటే కాదు, ఇక్కడ ఆఫర్స్ కూడా అదిరిపోయేలా ఉన్నాయి. ప్లస్ ఆల్ ఇన్ వన్ రెస్టారెంట్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే స్వీట్స్, బేకరీ ఐటమ్స్, మాక్టైల్స్ ఇతనేనండి చెఫ్, చాలా బాగా కుక్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కట్ట అనమాట. కట్ట కూడా చూడండి క్వాలిటీ ఎలా ఉంది, క్వాలిటీ ఐటమ్స్ ఎలా యూస్ చేస్తున్నారు అనేది మీకు కంప్లీట్గా ఇంత డేర్గా కిచెన్లోకి వెళ్ళి నేను వీడియో షూట్ చేశాను. సో సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. అవుట్లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
మీకు ఈ లొకేషన్లో ఇది చూడండి, ఇది పార్టీ ప్లేస్ అన్నమాట. సో మీరు సిట్టింగ్ ఇక్కడ మీరు పార్టీ చేసుకోవాలన్నా, బర్త్డే పార్టీస్ కానీ, కిటీ పార్టీస్ కానీ, ఏదైనా చిన్న సెలబ్రేషన్ చేసుకోవాలి అన్నా ఈ ప్లేస్ మీకు సరిపోతుంది. 20 to 25 numbers ఇక్కడ సిట్టింగ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఈ లొకేషన్ వచ్చి పంటకాలవ రోడ్ అండి. పంటకాలవ రోడ్డు సనత్ నగర్ దగ్గర రామాలయం ఉంటుంది. రామాలయం బిసైడే ఉంటుంది ఈ రెస్టారెంట్ వచ్చేసి. యుఎస్ బేక్స్ అండ్ బైట్స్ అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ రెస్టారెంట్ని అయితే వన్స్ విజిట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, మీరు వెళ్ళి ఒకసారి ఈ రెస్టారెంట్ని అయితే విజిట్ చేయండి. సో వీళ్ళ దగ్గర దొరికే బిర్యానీస్ కాడి నుంచి మాక్టైల్స్ ఎవ్రీథింగ్ అనేది అదిరిపోయే టేస్ట్లో ఉన్నాయి. మాక్టైల్స్ కూడా సూపర్ టేస్ట్ ఉన్నాయి. అలాగే ఫ్రూట్ సలాడ్స్ ఉన్నాయి. ఫ్రూట్ సలాడ్ అన్నీ ఎవ్రీథింగ్, కేక్స్ కానీ, పిజ్జా ఉంది. So all varieties of biryanis ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఫిష్ బిర్యానీ ఉంది, దమ్ బిర్యానీ ఉంది, మటన్ బిర్యానీ ఉంది, ఫ్రాన్స్ బిర్యానీ ఉంది, మొగలై బిర్యానీ ఉంది. ఎవ్రీథింగ్ బిర్యానీలో ఆల్ వెరైటీస్ ఆఫ్ బిర్యానీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మన వీడియోని తప్పక వాళ్ళకి మీరు ఇది చూపించినట్లయితే మీకు ఈ ఆఫర్ అనేది నెంబర్ 1గా వస్తుంది. ఎవ్రీ 5 పీపుల్స్ ఇక్కడ బిల్ చేసినట్లయితే మాక్టైల్స్ అనేది ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా బర్త్డే సెలబ్రేషన్స్ ఈ రెస్టారెంట్లో మీరు బుక్ చేసుకున్నట్లయితే మీ కేక్ కూడా ఫ్రీగా వస్తుంది ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి కేక్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. మీ birthday celebrations, kitty party celebrations, office celebrations ఈ రెస్టారెంట్లో కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ కేక్ కూడా ఫ్రీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ బిర్యానీ టేస్ట్ చేయండి.
మరెందుకు ఆలస్యం?
మరింత మందికి మన వీడియో చేరే వరకు షేర్ చేయండి. ఈ ఆఫర్ ప్రతి ఒక్కళ్ళు యూస్ చేసుకునే విధంగా సపోర్ట్ చేయండి. Thank you and bye friends. Biryani taste మాత్రం వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. నేను టేస్ట్ చేశాను, అలాగే మీరు కూడా టేస్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.